This is me Swapna Chowdary Ammineni. మరి ప్రతి ఒక్కరికి తెలుసు కదా Kick TV Telugu. Please do subscribe, like, share, comment.
వచ్చేసారు, మధ్యలో దారించాలి, మధ్యలో దారించండి కొంచెం. వచ్చారండి.
సెగకొట్ట లేకపోతే మీకు అలవాటు తక్కువ ఉంది. చీపిర్లు తెచ్చుకో మంగా, చీపిర్లు తెచ్చుకొని ఒకళ్ళు చీపిరి దాని తర్వాత వచ్చేంత ముందు ఏం చేయాలంటే ఆ ఇద్దరు అవన్నీ తెచ్చి ఇక్కడ పోసేసేయండి. ఉన్నాయమ్మా కొన్ని ఎక్కువ బొచ్చెలు చాలా ఉన్నాయి, 10 బొచ్చెలు ఉన్నాయి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్వస్తి శ్రీ చాంద్రమానేన క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం శరదృతో karthika మాసం శుద్ధ pournami గురువారం అంటే శుక్రవారం, కృత్తికా నక్షత్రం. ఈరోజు కార్తీక పౌర్ణమి, కృత్తికా నక్షత్రం, కార్తీక దామోదరుడికి ఇష్టమైనటువంటి నక్షత్రం ఈరోజు. ఈరోజు స్వామివారికి పంచామృతాలతోటి అనేకమైన విశేషమైన పళ్ళరసాలతోటి అభిషేకం చేస్తారు. అనేక పుష్పాలతో అలంకారం చేస్తారు స్వామివారికి. ఈరోజు కార్తీక దామోదరుడికి ప్రీతిగా 369 ఒత్తులు, 65 ఒత్తులు దీపారాధన చేస్తారు స్వామివారికి. ఇది karthika మాసం చాలా విశేషమైన రోజు. ఈరోజు కార్తీక దామోదరుడికి పరమశివుడికి ఇష్టమైన రోజు కనుక అదే మహాభిషేకాలు, పుష్పాలతో పూజ, కుంకుమ పూజ, దీపాలోత్సవం బాగా చేస్తూ ఉంటారు. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
కొంచెం ముందుకు రా.
చల్లగుండి వారి ఉద్యోగాలు చల్లగా ఉండి గోమాత 101 రూపాయలు ఇచ్చారు. ఇలా కార్తీక పౌర్ణమి పండుగ రోజు వాళ్ళ అయ్యగారి ఉద్యోగం చల్లగుండాలి. గోమాతలకి మనకు 101 రూపాయలు ఇచ్చారు. అయ్యగారి కుమారుడు చల్లగా ఉండి, అయ్యగారు చల్లగా ఉండి ఇలా గోమాతలు చేశారు. అయ్యగారు చల్లగా ఉండాలి.
తయారు చేస్తున్నారు.
పదండి అమ్మా, నడవండి, నడవండి తల్లి, నడవండి.
మధ్యలో దయచేసి ఉండకండి, వచ్చేసేయాలి. వచ్చేయాలి, ఎంతసేపు ఉండకూడదు.
ఆ మహేశ్వర గుడి అతిక్రమం చేసేసారు.
మీరు ముందుకు వచ్చేసేయండి, మీరు ముందుకు వచ్చేసేయండి.
ఆ పక్కన వచ్చి.
మధ్యలో ఉండకండి, దారికి మీరు పక్కకు వచ్చేసేయండి.
ఇక్కడ నేను బయట కానీ బాటిల్ పట్టుకొచ్చి ఇక్కడ బిందెలు దొరకట్లేదు.
అమ్మా అమ్మా అయ్యా అయ్యా అయ్యా, పండుగ రోజు అయ్యా.